సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్కు తాము రెడీ అని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీలో అయినా ఎల్బీ స్టేడియంలో అయినా తాము చర్చకు సిద్ధమే అన్నారు. రైతులను వెంట పెట్టుకుని వెళ్లి కాళేశ్వరం అడుగడుగు పరిశీలించి చర్చిద్దామన్నారు.
లాల్ బహదూర్ స్టేడియమా? అంతకంటే ముందు మాతో పాటు అంటే మా BRS శాసనసభ్యులు, మాజీ మంత్రులు వస్తారు. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు అవసరమైతే రైతాంగాన్ని కూడా ప్రతి జిల్లా నుంచి ఒక 100 మంది రైతులను ఎంబడి పెట్టుకొని పోదాం. రాష్ట్ర మీడియా, జాతీయ మీడియాని ఎంబడి పెట్టుకొని పోదాం. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అడుగు అడుగు అణు అణువు మొత్తం 3 రోజులు కానీ 4 రోజులు కానీ అన్ని తిరుగుదాం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు యొక్క అడుగడుగు అణు అణువు మొత్తం తిరుగుదాం. ఆ తర్వాత పెట్టండి, చర్చ పెట్టండి. మీకు కనిపించనివి, మీకు అర్థం కానివి స్పాట్లో చూపిస్తాం, మాట్లాడదాం. అరే పాలమూరు రంగారెడ్డి దాదాపు 90% అయిపోయింది, 87 to 90% అయిపోయిన ప్రాజెక్టు. సుమారు 32,000 కోట్ల రూపాయలు ఇదివరకే కేసీఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. జరంతా పనిచేస్తే 5-6 నెలల్లో ఫలితం ఇచ్చేటువంటి ప్రాజెక్టు. ఆల్రెడీ ఒక పంపును నడిపి ట్రయల్ రన్ చేసి నీళ్లు చూపించినాం. పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్లో, నార్లాపూర్లో ఎన్నికల ముందే నీళ్లు దుంకిచ్చినాం. సిస్టమ్ తయారు ఉంది, వాడుకోరా నాయన అంటే ఇవాళ మాట్లాడతాడు నీటి పారుదల మంత్రి. నిన్నటి ప్రజెంటేషన్లో ఏం మాట్లాడతారు? ఎక్కువ వరద వచ్చినప్పుడు అసలు జూరాల మీదనే పెట్టవలసి ఉండే, జూరాల నుంచే తీసుకుంటే బాగుండే. అరే ప్రాజెక్టే కంప్లీట్ అయిపోయింది, ఇర్రిలవెంట్ చర్చ ఇవాళ మీరు మాట్లాడేది, మోస్ట్ ఇర్రిలవెంట్.